15 డేస్కి ఒకసారి ఇన్స్పెక్టర్స్, డిఎస్పి గారు కూడా పర్యటన చేస్తారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా డైలీ ఒక అవేర్నెస్ కార్యక్రమం వీటిని కూడా అందరూ చేపట్టమని ఆదేశాలు ఇచ్చాను. ఆ విధంగా సమస్యాత్మక ప్రాంతాలు కానీ, గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తెలుసుకొని ప్రివెంటివ్ పోలీసింగ్ ఎక్కువ చేసే విధంగా చూస్తాం.
బార్డర్ ఏరియాలో బార్డర్ చెక్ పోస్టులు.
బార్డర్ చెక్ పోస్టులు ఎలక్షన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఐడెంటిఫై చేశాము.
ఎన్ని
మొత్తము అంటే ఈ మండలని కాదు కానీ మొత్తం ఈ జిల్లాకి 16 బార్డర్ చెక్ పోస్టులు ఐడెంటిఫై చేశాం. లాస్ట్ టైం కూడా కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు ఇక్కడ బార్డర్లో చెక్ పోస్టులు పెట్టాము. అవి
జిల్లా మొత్తం సార్?
జిల్లా మొత్తము 30 దాకా. కర్ణాటకతో ఇంటర్ స్టేట్ బార్డర్ చెక్ పోస్టులు ఒక 16 ప్లాన్ చేస్తాం.
16 inter total district.
inter State border check పోస్టులు మొత్తం జిల్లా అంతా బార్డర్కి ఒక 30 చెక్ పోస్టులు మనము ఎలక్షన్ అది పోవడం వచ్చినప్పుడు ఎలక్షన్ టైంలో ప్లాన్ చేస్తాం.
మద్యం అక్రమ రవాణాకు ఏమైనా చర్యలు?
మద్యం అక్రమ రవాణాకు రెగ్యులర్గా కేసులు అయితే సెబ్ కానీ పోలీసు కానీ పెట్టడం జరుగుతుంది. ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. స్పెషల్ టీమ్స్ కూడా దీని మీద. తర్వాత అదర్వైజ్ లిక్కర్ కేసెస్లో సెబ్ కేసెస్ మా ఈ జిల్లా మంచి పర్ఫార్మెన్స్ ఉంది అప్పుడు ఓవరాల్ స్టేట్లో. కేసుల విషయంలో అయితే రెండో స్థానంలో ఉన్నాం. ఈ లిక్కర్ కేసెస్ విషయంలో ఈ జిల్లా మొత్తం రాష్ట్రంలో నెంబర్ ఆఫ్ కేసెస్లో రెండో స్థానంలో ఉన్నాం.
మండలం
ఎక్కువ కేసులే ఉన్నాయి.
సార్.
సెబ్ ఉంది కదా, సెబ్ కేసెస్. ఇంకా
రైస్ సార్ కొద్దిగా మా మండలం చెడ్డ పేరు వస్తుంది. అంటే ఎట్ట పోయినా ఇటు బార్డర్ ఉన్నాయి కాబట్టి.
రైస్ కూడా చూస్తాం. అంటే నిన్న కూడా ఒకటి వేరే టీం మేము పట్టి విజిలెన్స్ జనరల్గా రైస్ విషయానికి వస్తే ఎక్కువ విజిలెన్స్ సివిల్ సప్లైస్ వాళ్ళదే వాళ్ళే చూడాలి.
ఈ మధ్య విజిలెన్స్ సివిల్ సప్లై, రెవెన్యూ అన్నీ ఇన్వాల్వ్ కావాలా.
ఈవెన్ మేము కూడా నిన్న నైట్ కూడా ఒకటి మా వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా ఒక లారీ పట్టారు, పీడిఎస్ రైస్
కాకపోతే అది పీడిఎస్ కొద్దిగా, ఎందుకంటే
కదిరి దగ్గర ఒకటి పట్టడం.
అంటే ఎక్కడి నుంచి అంటే మామూలు మన అనాలిసిస్ ప్రకారం ఎక్కడి నుంచి వచ్చినా కూడా వయా అమడగూరు అనేది మాకు.
వాటి మీద కూడా నిఘా ఉంది. అమడగూరు నుండి ఏ రూట్లో పోతుంది?
ఇట్లే సార్, ఇక్కడ
అమడగూరు నుంచి.
Let it go, can't nobody go. Take our bodies higher and higher.